TELANGANA ప్రజలు ఏరి కోరి తెచ్చుకున్న కేసీఆర్ ప్రభుత్వం పది సంవత్సరాల కాలంలో పోలీసుని తన అధికారాన్ని దుర్వినియోగం కోసం మాత్రమే ఉపయోగించింది అనేది ఇప్పుడు పరు బయటకు వస్తున్న కుంభకోణాల బట్టి అర్థమవుతుంది. అందులో భాగంగానే KHAMMAM జిల్లాలో KHAMMAM హెడ్ క్వార్టర్లో పువ్వాడ అజయ్ కుమార్ మంత్రి గారు, మాజీ మంత్రి గారు, అతను పోలీసులతోటి ఎట్లా కుమ్మక్కయ్యాడు అనే దానికి బోస్ కుటుంబమే, భార్యాభర్తలు ఇద్దరు కూడా మేము పువ్వాడ అజయ్ కుమార్ వాళ్ళ నాగేశ్వరరావు గారి కుటుంబానికి సేవలు చేయడానికే ఉన్నాం, ముప్పై సంవత్సరాల అనుభవం చెప్పారు, తేలిపోయింది. అదే కాకుండా ఆంజనేయులు అనే ఏసీపీ చెప్పాడు, సిఐ శ్రీధర్, సిహెచ్ శ్రీధర్ నన్ను కిడ్నాప్ చేసి చంపేయడానికి ప్రయత్నం చేసి ఫైళ్ళు ఎత్తకపోయినా శ్రీధర్ చర్యలు చూసినా అదే కనపడుతుంది. అతను ఎంతమందిని బెదిరించి ఎన్నెన్ని డబ్బులు కోట్లు వసూలు చేశాడు, ఎవరెవరికి పంచాడు అనేది లెక్కలు ఉన్నాయి, తీయొచ్చు, చెప్పొచ్చు. అదే కాకుండా ఇంకో శ్రీధర్ ఆ మార్చి పద్నాలుగు తర్వాత నా కిడ్నాప్ క్రమంలో ఉండి ఆ తర్వాత మధురకి పోయిన సిఐ శ్రీధర్, ఆయన ఇప్పుడు రఘునాథపాలెం సిఐగా ఉన్న శ్రీధర్ కూడా ఎన్నికల్లో పచ్చి టిఆర్ఎస్ ఏజెంట్గా పనిచేశాడనేది బయటికి నెమ్మదిగా వస్తున్నది. ఎందుకంటే అతనికి ఒక శోభన్ బాబు అనే సినిమా యాక్టర్ పేరుతో ఉన్న ఒక కానిస్టేబుల్, రామ్మూర్తి నాయుడు అనే కానిస్టేబుల్ ఏజెంట్లుగా చేసి టిఆర్ఎస్ అక్కడ పక్కనే ఉన్న పువ్వాడ నగర్లోని సర్పంచ్ భర్త కాంపాటి రవి, కాంపాటి రాంబాబు ఇంకా కొందరు కలిసి డబ్బులు పెద్ద ఎత్తున మొత్తం ఆ మండలంలో పువ్వాడ అజయ్ కుమార్ బహిరంగ రహస్య ఆధారాలు ఉన్నాయంటే చెప్పలేం, కానీ ఆ బహిర ప్రజల్లోకి వెళ్తే తెలుసుద్ది. ఓటుకి ఐదు వేల రూపాయలు ఇచ్చారు. ఓటుకి ఐదు వేల రూపాయలు అంటే రఘునాథపాలెం మండలంలో నలభై వేల ఓట్లు సుమారుకి పంచిన ఓట్లు ఐదు నాలుగులు ఇరవై ఇరవై కోట్ల రూపాయలు ఇదే సిఐ శ్రీధర్ రఘునాథపాలెం సిఐ పంచినట్టుగా అనిపిస్తున్నది. ఎందుకంటే అందులోనే కొంచెం అతనికి సహకరించని కానిస్టేబుల్ అని ఒత్తిడి చేసి వాళ్ళని మానసికంగా ఇబ్బంది పెట్టి డ్యూటీలు వేయకూడని డ్యూటీలు వేసి పక్కకు పంపించి పోలీస్ కార్లలోనే అన్ని గ్రామాలకు పంపించాడనేది నెమ్మదిగా బయటకు వస్తున్నది, ప్రచారం జరుగుతున్నది. దీంట్లో భాగంగానే అక్కడ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిచిన తర్వాత, తుమ్మల నాగేశ్వరరావు గారు గెలిచిన తర్వాత పువ్వాడ నగర్లో కాంగ్రెస్ కి సహకరించిన ఆ గోపి శ్రీను అనే వారి తండ్రి కొడుకులు ఇద్దరిని అటెంప్ట్ మర్డర్ చేయడానికి ప్రయత్నం చేస్తే అటెంప్ట్ మర్డర్ అయితే చివరికి తలలు పగిలి పద్నాలుగు కుట్లు కొడుక్కి నోట్లో పళ్ళన్ని రాలిపోయి రక్తం వరదలు గక్కితే దాని మీద త్రీ not seven పెట్టలేదు. ఎందుకని పరిశీలిస్తే అప్పటికే తన బతుకంతా బండారమైంది తుమ్మల నాగేశ్వరరావుకి తెలిసింది. పువ్వాడ అజయ్ కుమార్కి ఏజెంట్ గా పనిచేశాడు. అక్కడ మట్టి అక్రమాల్లో కూడా వచ్చి మూడు నాలుగు నెలలైనా కూడా మట్టి అక్రమాల్లో వాటాలు లక్షలు లక్షలు తీసుకున్నాడని చెప్పి అక్కడ కానిస్టేబుల్ ద్వారా బయటికి సమాచారం పోయిందని వాళ్ళని ఇబ్బందులు పెట్టి ఇప్పుడు నా బతుకు బండారం అయింది, తుమ్మల నాగేశ్వరరావు గారి దగ్గరికి పోయి క్షమాపణ చెప్పాలని ప్రయత్నాలు చేస్తున్నట్టుగా, అందుకే లీవ్ పెట్టినట్టుగా అర్థమవుతుంది. అందులో భాగంగానే తన అక్రమాలకి సహకరించిన అక్కడ అటెంప్ట్ మర్డర్ కేసులో పాత్రధారి సూత్రధారి అయిన కాంపాటి రవిని, వాళ్ళ సోదరుడు రవిని రక్షించడానికే దాని మీద త్రీ not seven పెట్టలేదనేది అర్థమవుతుంది. ఒక పోలీస్ అధికారి దీనికి ఆధారాలు ఉన్నాయా, రవి ఉన్నట్టు కానీ వాళ్ళ అన్నయ్య రాంబాబు ఉన్నట్టు కానీ, లేదంటే వాళ్లే దీనికి ప్రయత్నం చేసినట్లు ఆధారాలు ఉన్నాయా అన్నారు. నేను సూటిగా అధికారిని అడిగాను, ఏమనంటే నన్ను కిడ్నాప్ చేసిన సమయంలో కిడ్నాప్ చేసినట్టు రాయలే ఒకటి, నా దగ్గర బుల్లెట్లు నేనే నా టేబుల్లో చూపెట్టినట్టుగా చెప్పారు, దానికి ఆధారాలు ఉన్నాయా? KHAMMAM లో వందల కేసులు, అక్రమ కేసులు పెట్టారు, రౌడీ షీట్లు పెట్టారు, కిడ్నాప్ కేసులు పెట్టారు, ఆధారాలు ఉన్నాయా? ఈ మంత్రి పరిపాలనలో ఈయన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు పెట్టిన, నవంబర్ ముప్పై వరకు పెట్టిన కేసుల్లో ఎన్నిటికీ మీరు కోర్టులో రుజువుపరుస్తారు పోలీసు వారు? సిపి విష్ణు ఎస్ వారియార్ గారిని నేను అడుగుతున్నాను, మీ పరిపాలన కాలంలో జరిగిన వాటికైనా ఆధారాలు చూపెట్టి అన్నిటికీ శిక్షలు పడేటట్టు చేయగలుగుతారా? ఆధార రహితంగా అక్రమ కేసులు పెట్టారు కాబట్టి రఘునాథపాలెం ఒకసారి సిఐ గారికి చేద్దాం, మాట్లాడే మాట్లాడదాం కలిపోయా. సిఐ శ్రీధర్ ఆయన వచ్చిందే నాలుగు నెలలు, మొత్తం ఆ టిఆర్ఎస్ పువ్వాడ అజయ్ కుమార్ చెప్పినట్లుగానే చేశాడని బోస్కి ఏజెంట్గా సిహెచ్ శ్రీధరు, ఈ శ్రీధరు ఇద్దరు శ్రీధర్లు ఒకటేగా చేశారని అనిపిస్తుంది. హలో నమస్కారం అండి, నేను నేను KOINNI VENKANNA అండి.
హలో, నమస్తే అండి. చెప్పండి, ఒక నిమిషం ఆగండి ఆగండి
సార్, నా మీద కేసు నమోదైందట కదా సార్, నాకు one forty four forty nine forty one C R P C notice ఇవ్వలేదు సార్.
ఆగండి ఆగండి ఒక వెంకన్న గారు ఏమంటారు?
ఇప్పుడు నా మీద మీ పిఎస్లో ఎవరో పువ్వాడ నగర్ వాళ్ళు ఫిర్యాదు ఇచ్చారట కదా సార్, ఎన్నికల సమయంలోనేమో
అవునవును,
కేసు నమోదైందా అండి?
ఎఫ్ఐఆర్ అయిందండి అది.
ఎఫ్ఐఆర్ నెంబర్ ఎంత సార్, ఏమైనా ఐడియా ఉందా?
నాకు ఐడియా లేదు, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చేయండి, నేను చెప్తాను.
చేస్తారా? నా మీద ఇచ్చిన ఫిర్యాదు ఎవరు సార్, ఏమైనా ఐడియా ఉందా?
కాంపౌండ్ రవి గారు ఇచ్చారు.
ఏమని,
అదే మీరు వాళ్ళని బెదిరించిందని చెప్పేసి వచ్చి పోలీస్ స్టేషన్కి వచ్చి ఇచ్చింది.
ఎక్కడ బెదిరించారని?
ఇక్కడ పువ్వాడ ఉదయ్ నగర్ లో లారీలు నడుపుతుంటే అక్కడికి వచ్చి ఆపేసి, మీరు ఏదో గ్యాంగ్ తో వచ్చి ఆపి మా మీద కేసు పెట్టింది సార్, మమ్మల్ని బెదిరించింది సార్, డబ్బులు ఏమని అని వచ్చి పిటిషన్ ఇచ్చింది.
ఓహో, అది అది ఎప్పుడు ఎప్పుడు ఎన్నికల సమయంలోనే జరిగినట్టుగా ఇచ్చాడు అంతేనా?
ఎన్నికల సమయం కాదు, ఎన్నికల సమయం కంటే ముందే నేను వచ్చిన వారం రోజుల తర్వాత ఇచ్చింది.
నేను నన్ను సిఏ ఎస్ ఎస్ నన్ను మార్చి పద్నాలుగున సిఐ శ్రీధర్ ఒక పథకం ప్రకారం కిడ్నాప్ చేయించి,
పన్నెండో తారీఖు అంటున్నది. మార్చ్ లో కాదండి అది ఇచ్చింది, అక్టోబర్ లో.
నేను నేను వివరణిస్తున్నాను. అంటే ఫార్టీ వన్ ఏ నోటీస్ మీరు ఇస్తే ఇస్తాను. మార్చి పద్నాలుగున సిహెచ్ శ్రీధర్ నన్ను ఒక పథకం ప్రకారం తన ప్రమోషన్ కోసం నన్ను ఎన్కౌంటర్ చేయడానికి ప్రయత్నం చేసి నా ఆఫీసులో మొత్తం ఎత్తకపోయి దాంట్లో ఎత్తకపోయినట్టు రాసిన తర్వాత నేను KHAMMAM నుంచి ఎటు వెళ్ళలేదు. లోకాయుక్తకి ఒకసారి వెళ్ళాను, కండిషన్ బెయిల్ మీద తిరిగాను తప్ప ఇప్పటి వరకు ఎన్నికల ప్రచారంలో కూడా మీ పోలీస్ డిపార్ట్మెంట్ ఇతర అవినీతులను బయట పెట్టినప్పటికీ మా ఆఫీసు నుంచి ఇంటి నుంచి ఎటు వెళ్ళలేదు. కాబట్టి నేనేమంటున్నానంటే అతను ఇచ్చిన ఫిర్యాదు ఇప్పటికే నాకు ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వాల్సి ఉండే ఇవ్వండి, సమగ్రంగా విచారించండి. నాకు తెలుస్తున్నది ఏంటంటే అక్కడ రఘునాథపాలెం మండలంలో బీఆర్ఎస్ వాళ్ళు ఓటుకు ఐదు వేలు బహిరంగ రహస్యమే పంచారు. దాంట్లో మీ పోలీసు వాహనాలను పోయినప్పుడు ఇతను సహకరించి పోయిన,
పోలీసు వాహనాలు పోయిందా? ఎవరు చెప్పింది మీకు పోలీసు వాహనాలు పోయింది?
మరి మీరు ఇరవై కోట్లు పంచారు కదా, మీరు ఎందుకు పట్టుకోలేదండి?
పోలీసు వాహనాలు ఎందుకు పోతాయి? ఎవరు ఎవరు ఏమండి?
మీరు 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 పట్టుకున్నారా? ఇరవై కోట్ల పంపకాలు జరిగినాయి, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాస్తవమే కదా. పంపి
ఇరవై ఐదు కోట్లు పంపకాలు జరిగిందా
ఓటుకు ఐదు వేలు ఇచ్చారు కదా,
బాబు? మేము రెండు పార్టీలు వేసుకొని రెండు తిరుగుతూనే ఉన్నాం. మేము ఇప్పుడు ఏడ దొరికినా పట్టుకున్నాం.
పట్టుకున్నారా? ఏమన్నా డబ్బులు పట్టుకున్నారా?
మేము దొరికినప్పుడు పట్టుకోలేదా?
ఎన్ని కోట్లు ఎన్ని కోట్లు ఎన్ని కోట్లు
మేము చిన్నగుర్తులో యాభై వేలు పట్టుకున్నాము. ఎందుకు పట్టుకోలేదు?
అంటే ఇరవై కోట్లు ఇరవై కోట్లు పంచితే యాభై వేలు పట్టుకున్నారా?
ఒక ఇరవై వేలు పట్టుకున్నాం మేము. అరే ఇరవై కోట్లు అంటే ఇప్పుడు మాకు వచ్చినప్పుడు మేము పోకపోతే లెక్క, మాకు ఈసీ కమిషన్ ఉన్నది, ఎలక్షన్ కమిషన్ తిరుగుతా ఉన్నది, ఎలక్షన్ ఫ్లయింగ్ స్క్వాడ్ తిరిగింది నెల రోజుల నుంచి.
తిరిగింది కదా మీ పోలీస్ స్టేషన్
మీరు భలే ఉన్నారండి. మీరు పోలీస్ వెహికల్ ఎట్లా పోతాయని మీరు ఎట్లా మాట్లాడుతున్నారు? మీరు నాకు అర్థం
పోయింది వాస్తవేలేండి. మీకు మీరు ఒప్పుకో ఆఫీసర్ ఒప్పుకోరు కానీ చెప్పండి,
ఊరుకోండి. మీరు ఏం మాట్లాడతారు? మీరు మీరు ఏమైనా మీరేమైనా అడ్వర్టైజ్మెంట్ అంటే చేసుకుంటే చేసుకోండి, కానీ పోలీస్ వెహికల్ ఎట్లా పోతాయండి?
చేస్తాంలే కండి.
మీరు ఏం మాట్లాడుతున్నారు నాకు అర్థం కాదు.
ఇప్పుడు ఇప్పుడు మీ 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 పోలీస్ స్టేషన్ ఎదురుగా మీ పోలీస్ స్టేషన్ ఎదురుగా మీ పోలీస్ స్టేషన్ ఎదురుగా మట్టితో బేరా లేదా?
మీరు కరెక్ట్ కాదండి వెంకన్న గారు, మీరు చెప్తున్నారు.
మళ్ళీ మళ్ళీ చెయ్యి. ఈ పోలీస్ స్టేషన్ ఎదురుగానే మట్టి వందల వేల క్యూబిక్ మీటర్లు, లక్షల క్యూబిక్ మీటర్లు వందల లారీలతోటి తోలితే ఇదే సిఐ గారు ఏం చేశాడు? పోలీస్ స్టేషన్ తోలిన మట్టి కూడా అఫీషియల్ గా తోలారా? దాని బిల్లులు ఎన్ని చేసుకున్నారు చెప్తారా? మళ్ళీ ఒకసారి చేయి, మళ్ళీ కట్ చేస్తున్నాం చూద్దాం. అంటే అడిగితే సమాధానం చెప్పలేని స్థితిలో సిఐ శ్రీధర్ గారు ఉన్నాడంటే ఈ ఈ పోలీస్ స్టేషన్ కూర్చు పోలీస్ స్టేషన్ రూమ్ లో తన ఛాంబర్ లో కూర్చున్న ఎదురుగా గుట్టలకి వందల లారీల మట్టి ఇరవై ఇరవై ఐదు ప్రొక్లైన్లతోటి గుట్టలు మొత్తం సర్వనా సర్వనాశనం చేస్తే ఇదే సిఐ శ్రీధర్ గారు అంటే పోలీసు కూడా టాస్క్ ఫోర్స్ లో ఉంది కదా, మరి టాస్క్ ఫోర్స్ లో ఉన్న సిఐ శ్రీధర్ గారు ఎందుకు పట్టుకోలేదు? అంటే నా మీద ఇదే రవితోటి అక్రమ కేసు పెట్టించి అతనితో కుమ్మక్కై, అంటే ఈయన గారు ఎన్నికలకు రాగానే ఎవరినన్నా వ్యక్తిగతంగా విమర్శిస్తే మేము కేసులు పెడతామని హెచ్చరించాడు. హెచ్చరించినప్పుడు మీరు ప్రజలకున్న భావ ప్రకటన స్వేచ్ఛని హరించే విధంగా మీరు అటువంటి ప్రకటనలు చేయొద్దని పెట్టాను. దానికి కుట్ర చేసి కాంపాటి రవితోటి కుమ్మక్కై నా మీద కేసు పెట్టాడు. మరి కేసు పెడితే ఇప్పటి వరకు నాకు ఫార్టీ వన్ ఏ నోటీస్ ఎందుకులే? దానికి సమాధానం చెప్పట్లే. ఇప్పటికైనా ఎందుకు ఇవ్వడు?
దాంతోపాటు దీని మీద అతను మర్డర్ చేయడానికి ప్రయత్నం చేస్తే అది అటెంప్ట్ మర్డర్ వరకే జరిగితే దాని మీద కేసు ఎందుకు అతని మీద సూత్రధారైన పాత్రధారైన రాంబాబు రవి మీద ఎందుకు కేసు పెట్టలేదో ఇది ఇప్పుడు దాన్ని బట్టి అర్థమైంది, ఆయన మాటల బట్టి అర్థమైంది. కాబట్టి ఈ సిఐ శ్రీధర్ ఆ రఘునాథపాలెం వారిని మీద ఖచ్చితమైన చర్యలు తీసుకోవాలి. దాన్ని సిపి గారు, ఏసీపీ గారు రూరల్ కాబట్టి స్వయంగా ప్రదేశానికి ఇప్పటికైనా వెళ్ళి తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చిన తర్వాత దీని మీద నేను ఖచ్చితంగా ఫిర్యాదిస్తాను. ఇప్పుడే ఈ రోజే సిఐ శ్రీధర్ మీద నా మీద కావాలని ప్రోత్సహించి కేసు పెట్టారని చెప్పి ఎఫ్ఐఆర్ చేశారని కూడా నేను సిపి గారికి ఫిర్యాదిస్తాను, తుమ్మల నాగేశ్వరరావు గారికి కూడా ఫిర్యాదిస్తాను. ఇటువంటి సిఐని ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయకుండానే ఎటువంటి అక్రమాలు చేస్తే, గుట్టల అక్రమాలు జరుగుతుంటే ఏం చేశాడో చూస్తూ ఎందుకు పట్టుకోలేదో తుమ్మల నాగేశ్వరరావు గారు, కాంగ్రెస్ నాయకులు దీన్ని ఖచ్చితంగా విచారణ జరిగేటట్టుగా తుమ్మల నాగేశ్వరరావు గారు అసెంబ్లీ సమావేశాలు అయిపోయి కొన్ని కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ప్రత్యేకించి ఆ గుట్టల దగ్గరికి తుమ్మల గారిని వచ్చేటట్టుగా కాంగ్రెస్ నాయకులు ఆయన గారికి తెలియజేయాలని, ప్రజలు తెలియజేయాలని, నేను కూడా తెలియజేస్తానని, ఇటువంటి దుర్మార్గపు అధికార పార్టీలకి అమ్ముడు పోయి వంచనై వాళ్ళతో కుమ్మక్కై అక్రమాలు చేసే శ్రీధర్లు అంటే ఈ KHAMMAM జిల్లాలో ఉన్న ముగ్గురు శ్రీధర్లు కూడా తరతమ భేదాలతోటి టిఆర్ఎస్ కి పువ్వాడ అజయ్ కుమార్ కి తొత్తులుగా వ్యవహరించారనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. ఒకవేళ ఇదే సిఐ శ్రీధర్ దమ్ముంటే నిజాయితీపరుడైతే నా మీద పరువు నష్టం కేసేస్తే ఆయన పోలీస్ స్టేషన్ ఎదురుగానే ఇన్ని అక్రమాలు గుట్టలు కరెక్ట్ పర్లాంగ్ దూరమే కదా, పర్లాంగ్ కూడా లేదు, రోడ్డు అవతల పోలీస్ స్టేషన్, రోడ్డు అవతల గుట్టలు, పదుల సంఖ్యలో ప్రొక్లైన్లు, వందల సంఖ్యలో లారీలు ఇవి అయిపోయినాయి. మరి ఈ రోజు ఇరవయో తారీఖు పంతొమ్మిదో తారీఖు నుంచి ఆగినాయి, అంత ముందు జరిగినాయి. మరి సక్రమం అయితే జరగాలి కదా, అక్రమం కాబట్టే జరిగినాయి. కాబట్టి అప్పుడు ఎందుకు జరిగినాయి, ఇప్పుడు ఎందుకు ఆగినాయి? అప్పుడు సక్రమా కాదా? ఈ సిఐ శ్రీధర్ గారు రఘునాథపాలెం వారు స్పష్టంగా ప్రజలకు తెలియజేయాలని, లేదంటే వీరు ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయని దాదాపు నాకు తెలిస్తే ఇక్కడే ఉంచి అతనితోటే విచారణ చేపించినట్టు చేస్తాను. నా సత్తా ఏదో అతని పోలీసులకు తెలియజేస్తే చేస్తాను. ఈ సిఐ శ్రీధర్ గారు ట్రాన్స్ఫర్ అయినా బదిలీ అయినా ఇంకొక అడిగిపోయినా వీరి మీద నేను లోకాయుక్తలో కేసేస్తాను, పోలీస్ డిపార్ట్మెంట్ లో కూడా ఫిర్యాదు చేస్తానని తెలియజేస్తున్నాను. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటువంటి వాళ్ళంతా కూడా మంత్రుల దగ్గరికి పోయి కాళ్ళు మొక్కుతున్నట్టు తెలుస్తున్నది. అది నిజమా కాదో నాకు తెలియదు. కాబట్టి ఇటువంటి వాళ్ళని ఇప్పుడే తుంచకపోతే రేపు కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా కాంగ్రెస్ నాయకులను కూడా ఉపయోగించుకొని ఇటువంటి అక్రమాలే చేసే ప్రమాదం ఉంది. ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇటువంటి జరగకుండా ప్రజలే చైతన్యంగా ఆలోచించి అదుపు చేయాలని కోరుతున్నా. నా పేరు KOINNI VENKANNA. నా phone number eight nine eight five eight four seven six three four. నమస్తే.